హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియో చూసేవాళ్ళు ఓం నమ శివాయ అని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫిబ్రవరి నెలలో సింహరాశి వాళ్ళకి ఆరోగ్యపరంగా, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపార పరంగా ఎలా ఉండబోతుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ 1 2 3 4 పాదాలు, పూర్వ పాల్గుని అంటే పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర పాల్గుని 1వ పాదం కింద జన్మించిన వ్యక్తులు సింహరాశి కిందకు వస్తారు. ఈ రాశి వారికి ప్రభు సూర్యుడు. సింహరాశి వాళ్ళకి ఉద్యోగపరంగా ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం చూద్దాం. ఉద్యోగస్తులకు ఈ నెలలో మిశ్రమ ఫలితం ఉంటుంది. ఈ నెల ప్రథమార్థం అంటే మొదటి 15వ రోజులు మంచి ఫలితాన్ని ఇస్తుంది. ద్వితీయార్థం అంటే చివరి 15 రోజులు సాధారణంగా ఉంటుంది. ప్రథమార్థంలో మీరు చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు మరియు ఉద్యోగపరంగా అభివృద్ధి ఉంటుంది. రెండవ వారం వరకు మీ ఆఫీస్లో మీకు మంచి మద్దతు మరియు స్నేహపూర్వక వాతావరణం ఉంటుంది. ఆ తర్వాత ద్వితీయార్థంలో మీ సహోద్యోగి లేదా పై అధికారి వల్ల అనవసరమైన వివాదాలు ఏర్పడటం లేదా మిమ్మల్ని అపార్థం చేసుకోవడం జరుగుతుంది. ఈ సమయంలో ఉద్యోగపరంగా కొత్త బాధ్యతలు స్వీకరించేటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వ్యక్తులు మరింత పని చేయడానికి మరియు మిమ్మల్ని అవమానించడానికి ప్రయత్నిస్తారు. అయితే ఈ నెల అంతా కుజుని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ద్వితీయార్థంలో పని ఒత్తిడి పెరిగినప్పటికీ ఉత్సాహం తగ్గకుండా పని చేయగలుగుతారు. ఇంకా ఆర్థిక స్థితి సింహరాశి వాళ్ళకి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం చూద్దాం. సింహరాశి వాళ్ళకి ఆర్థికంగా ఈ నెల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ప్రథమార్థంలో ఆదాయం పెరగటం వలన గతంలో చేసిన అప్పులు కానీ తీసుకున్న లోన్లు కానీ తిరిగి చెల్లించగలుగుతారు. అంతేకాకుండా అవసరానికి తగిన డబ్బు చేతిలో ఉంటుంది. ఈ సమయంలో కొత్తగా పెట్టుబడి పెట్టాలనుకునేవారు జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల అంతా శుక్రుని గోచారం మరియు రాహు గోచారం 8వ ఇంట్లో ఉండటం వలన విలాసవంతమైన వస్తువులకు మరియు ప్రయాణాలకు ఎక్కువగా డబ్బు ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. ఇక కుటుంబ పరంగా సింహరాశి వాళ్ళకి ఫిబ్రవరిలో ఎలా ఉండబోతుందో ఇప్పుడు చూద్దాం. ఈ నెలలో కుటుంబ పరంగా ఈ నెల మిశ్రమంగా ఉంటుంది. ప్రథమార్థంలో మీ కుటుంబ సభ్యులకు మంచి సంబంధ బాంధవ్యాలు ఉండటం మరియు మీ జీవిత భాగస్వామి వృత్తిలో లేదా చేపట్టిన పనిలో విజయం సాధించటం వలన కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. అలా అంతేకాకుండా మీ తోబుట్టువుల కారణంగా కూడా మీరు ఈ నెలలో ఆనందంగా ఉంటారు. ద్వితీయార్థంలో కుటుంబ విజయంలో కుటుంబ జీవితంలో కొన్ని అపార్థాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. మీరు ఈ సమయంలో అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండటం మంచిది. దీని కారణంగా మీ కొత్తగా వివాదాలు ఏర్పడకుండా కాపాడవచ్చు. అంతేకాకుండా ఈ నెల చివరి వారంలో మీ కుటుంబ సభ్యుల్లో ఒకరికి అనారోగ్య సమస్య లేదా అనవసర ఖర్చులు సూచించబడతాయి. ఇక ఆరోగ్యపరంగా సింహరాశి వాళ్ళకి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం చూద్దాం. ఆరోగ్యపరంగా మీకు మంచి సమయం లభిస్తుంది. ఈ నెలలో ఎలాంటి ప్రధాన ఆరోగ్య సమస్యలు ఉండవు. ఒకవేళ మీకు ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నట్లయితే ఈ నెలలో మీరు వాటి నుంచి త్వరగా కోలుకోవచ్చు. అయితే ద్వితీయార్థంలో చర్మం మరియు కిడ్నీలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. సరైన విశ్రాంతి మరియు ఆహారం తీసుకోవటం వల్ల ఆరోగ్య సమస్యల నుండి బయటపడవచ్చు. ఇక వ్యాపారం గురించి చూసుకుంటే వ్యాపారస్తులకు ఈ నెల వ్యాపారం సామాన్యంగా ఉంటుంది. ప్రథమార్థంలో వ్యాపారంలో కొంత అభివృద్ధిని చూస్తారు మరియు రావాల్సిన డబ్బులు సమయానికి రావడం వలన వ్యాపారంలో అభివృద్ధి సాధ్యమవుతుంది. ద్వితీయార్థంలో వ్యాపారంలో కొంత అభివృద్ధి సాధించినప్పటికీ అవసరమైన ఖర్చులు మరియు పెట్టుబడుల కారణంగా వచ్చిన లాభాలు పొదుపు చేయలేకపోతారు. ఈ నెలలో కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకుంటే ప్రథమార్థంలో చేయడం మంచిది. ఇక చదువు పరంగా విద్యార్థులకు ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం చూద్దాం. విద్యార్థులకు సగటు సమయం ఉంటుంది. ప్రథమార్థంలో చదువుపై ఆసక్తి ఎక్కువగా ఉండటం మరియు గురువుల సహకారం కూడా ఉండటం వలన చదువులో బాగా రాణిస్తారు. అయితే ద్వితీయార్థంలో ఏకాగ్రత తగ్గే అవకాశం ఉంటుంది. చదువుకుంటే ఎక్కువగా వినోదానికి సమయం కేటాయించడం వలన చదువుపై శ్రద్ధ తగ్గే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా పెద్దలు ఇచ్చే సలహాలను వినకుండా పెడచెవిన పెట్టడం జరగవచ్చు. ఈ సమయంలో వినోదం కొరకు ఎక్కువ సమయం గడపపోవడం మంచిది. ఎందుకంటే ఇది తర్వాత పెద్ద సమస్యలకు కలిగించవచ్చు. సింహరాశి వాళ్ళకి ఫిబ్రవరి నెలలో కలిసి వచ్చే తేదీలు 6, 9, 13, 18, 25, 27. ఇంకా కలిసి రాని తేదీలు 2, 4, 11, 15, 21, 23. ఈ ఫిబ్రవరి నెలంతా సింహరాశి వాళ్ళకి అనుకూలంగా ఉండాలంటే విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించడం చాలా మంచిది. అలాగే ఓం నమో భగవతే విష్ణవే అనేది మంత్రాన్ని 21 సార్లు పఠించడం వల్ల మీకు ఫిబ్రవరి నెలంతా బాగా కలిసి వస్తుంది. అలాగే బుధవారం రోజున విష్ణు ఆలయ దర్శన కూడా మీకు బాగా శుభాన్ని కలిగిస్తుంది.
ఇక సింహరాశి వారి జాతకం గురించి ఇప్పుడు మనం చూస్తున్నాం కదా. సింహరాశి వారి గుణగణాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం చూద్దాం.
ఈ రాశివారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా మరియు పురోగతి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తారు. అభివృద్ధి సాధించాలన్న తపన సుఖజీవితానికి దూరము చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయంలో సమర్థులుగా పేరు గడిస్తారు. వంశప్రతిష్ట, కుల గౌరవాలకు ప్రాధాన్యత ఇస్తారు. ఇతర కుల మత వర్గాలను ద్వేషించరు. చేసిన ధర్మాలను, మంచి పనులకు ప్రచారము రాదు. కఠినమైన స్వభావము కలవారన్న ముద్ర పడుతుంది. సన్నిహితులను, సేవకా వర్గులను వీరి చేత కొంత ఆలస్యముగా అయినా పని చేయించుకోగలుగుతారు. వీరిని భయపెట్టి లొంగదీసుకోవడము దాదాపు అసాధ్యము. తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా లక్ష్య పెట్టరు. వీరి అంచనా 100కి 90 పాళ్ళు నిజము అవుతాయి. వైఫల్యము చెందిన 10% గురించి తగిన నష్టాలు కలుగుతుంది. సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధికులు, స్త్రీల వలన అధికముగా నష్టపోతారు. వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసము, అల్పులను ఆశ్రయించుట తప్పకపోవచ్చు. రాజకీయ రంగంలో ప్రారంభములోనే ఉన్నత స్థితి సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నత వర్గాల వారికి దూరము అవుతారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను దూరము చేస్తారు. శిరోవేదన, వాపు, కీళ్ళ నొప్పులు వేధిస్తాయి. సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయముగా వ్యవహరిస్తారు. ఉద్యోగుల పట్ల, వారి నిధుల పట్ల వీరికి ఉన్నత స్పష్టమైన అవగాహన వీరికి మేలు చేస్తుంది. పైన అధికారములో ఉన్నవారు వీరి ధనముతో, ప్రోత్సాహముతోనే ఇతరులను బలవంతము చేసి చివరకు వీరికే పోటీగా నిలుస్తారు. కొనుగోలు చేసిన ఆస్తులలో చిక్కులు ఎదురవుతాయి. స్వంతవారు వదిలివేసిన బాధ్యతలన్నీ వీరి తల మీద పడతాయి. బాధ్యతలను కష్టించి తీర్చుకున్న తర్వాత స్వంత వాళ్ళ వలన సమస్యలు ఎదురవుతాయి. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగిపోతారు. రవి, కుజ, రాహు, గురు మహర్దశలు యోగిస్తాయి. శని దశ కూడా బాగానే ఉంటుంది. స్నేహితులు మరచిపోలేని సహాయాలు చేస్తారు. వ్యతిరేకముగా ఆలోచించినంత కాలము మేలు గుర్తుంటుంది. కృషితో మహోన్నత ఆశయ సాధన చేస్తారు. విదేశీ వ్యవహారాలు లాభిస్తాయి. ప్రయోజనము లేని శ్రమకు దూరముగా ఉండాలి. వీరి ఉద్దేశాలు మంచివే అయినా ఆచరణలో పెట్టటము కష్టము అని గుర్తించవలసి ఉంటుంది. శివార్చన, ఆంజనేయార్చన మేలు చేస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you, thank you for watching.